ఇక నుంచి సినిమా టికెట్ ధరల పెంపుపై ఫిల్మ్ ఛాంబర్ ద్వారానే ప్రభుత్వాన్ని సంప్రదించాలని ఉప ముఖ్యమంత్రి పవన్ అన్నారు. తన సినిమాకైనా ఇదే నిర్ణయం వర్తిస్తుందని స్పష్టం చేశారు. సినిమా హాళ్ల బంద్ వ్యవహారంపై పూర్తి స్థాయిలో విచారణ జరపాలన్న పవన్ దాని వెనుక జనసేన వాళ్లున్నా చర్యలకు వెనకాడొద్దని తేల్చి చెప్పారు. కూటమి ప్రభుత్వం తీసుకురాదలిచిన కాంప్రహెన్సివ్ ఫిల్మ్ డెవలప్మెంట్ పాలసీలో సినిమా రంగం అభివృద్ధికి సూచనలను తెలుగు సినిమా రంగంలోని సంఘాలు, మండళ్ల నుంచి స్వీకరించాలని పవన్ కళ్యాణ్ సూచించారు.
కొత్త చిత్రాలు విడుదల సమయంలో టికెట్ ధరల పెంపుపై వ్యక్తిగత హోదాలో కాకుండా తెలుగు చలనచిత్ర వాణిజ్య మండలి ద్వారానే ప్రభుత్వాన్ని సంప్రదించే విధానాన్ని అమలు చేయాలని దిశానిర్దేశం చేశారు. సినిమా హాళ్ల బంద్ ప్రకటన తర్వాత తమ శాఖ ద్వారా చేపట్టిన చర్యలు, తాజా పరిణామాలను మంత్రి దుర్గేష్ పవన్కు వివరించారు. టికెట్ ధరల పెంపు, సినిమా హాళ్ల నిర్వహణ ఏ విషయంలోనైనా ప్రభుత్వ శాఖలు తమ విధులను, పర్యవేక్షణను పగడ్బందీగా చేయాలని పవన్ సూచించారు. త్వరలో విడుదలయ్యే హరిహర వీరమల్లు సినిమాకు సైతం టికెట్ ధరల పెంపు కోసం నిర్మాత వ్యక్తిగతంగా కాకుండా చలనచిత్ర వాణిజ్య మండలి ద్వారానే ప్రభుత్వానికి అర్జీ ఇచ్చి సంప్రదింపులు చేయాలని, ఇందులో తన మన భేదాలు పాటించొద్దని స్పష్టం చేశారు. సినిమా హాళ్ల బంద్ ప్రకటనలు వెలువడ్డానికి గల నేపథ్యం, ఆ నలుగురి ప్రమేయం తమకు సంబంధం లేదని ఇద్దరు నిర్మాతలు ప్రకటించడం, తూర్పుగోదావరి జిల్లాలోనే తొలుత బంద్ ప్రకటన వెలువడటం తదితర అంశాలు దుర్గేష్, పవన్ మధ్య చర్చకు వచ్చాయి. బంద్ అంశంపై చేపట్టిన విచారణ పురోగతిని మంత్రి దుర్గేష్ పవన్కు వివరించారు. బంద్ ప్రకటన వెనుక జనసేన నాయకుడు ఉన్నారని ఒక నిర్మాత మీడియా ముందు ప్రకటించిన విషయంపైనా చర్చించారు. ఈ ప్రకటన వెనుక ఒక సినీ నిర్మాత, సినిమా హాళ్లు కలిగిన ఒక రాజకీయ నాయకుడి ప్రమేయం ఉన్నాయని సినిమా వర్గాలు చెబుతున్న క్రమంలో ఈ కోణంలోనూ విచారణ చేయించాలని పవన్ ఆదేశించారు. సినిమా రంగంలో అవాంఛనీయమైన పరిస్థితులకు కారణమైన బంద్ ప్రకటన వెనుక గల కారణాలు తెలుసుకోవాలన్నారు. ఇందుకు కారకుల్లో జనసేన తరపు వాళ్లు ఉన్నా చర్యలకు వెనకాడొద్దన్నారు. బెదిరింపు ధోరణిలో దారికి తెచ్చుకుని వ్యాపారాలు సాగించాలనుకునే అనారోగ్య వాతావరణానికి తావివ్వకుండా సినిమా వ్యాపారం సాగించే ప్రోత్సాహకర పరిస్థితులను ప్రభుత్వం తీసుకొస్తుందన్నారు. రాష్ట్రంలో సినిమా హాళ్ల నిర్వహణను పగడ్బందీగా చేపట్టడం ద్వారా ప్రేక్షకులకు మెరుగైన సేవలు అందించాలని, సంబంధిత ప్రభుత్వ శాఖలు ఎప్పటికప్పుడు పర్యవేక్షణ చేయాలని పవన్ కళ్యాణ్ స్పష్టం చేశారు. సినిమా హాల్లో టికెట్ ధర కంటే తినుబండారాల ధరలు భారీగా ఉండటంపై అధికారులు పర్యవేక్షించి నియంత్రణలోకి తేవాలన్నారు. మల్టీప్లెక్స్లు, సింగిల్ స్క్రీన్లలో ఆహార పదార్థాలు, శీతల పానీయాల వ్యాపారంలో గుత్తాధిపత్యం సాగుతోందనే విషయం ప్రభుత్వ దృష్టికి వచ్చినందున విచారణ చేపట్టాలని సూచించారు. ప్రేక్షకులు కుటుంబ సమేతంగా సినిమా హాలుకు రావాలంటే తినుబండారాలు, పానీయాల ధరలు చూసి వెనుకంజ వేసే పరిస్థితి రాకూడదని పవన్ అభిప్రాయపడ్డారు. అటు థియేటర్ల బంద్ పిలుపు నిర్ణయంలో భాగం ఉందన్న ఆరోపణలతో రాజమహేంద్రవరం ఇన్ఛార్జ్ అత్తి సత్యనారాయణ పార్టీ సభ్యత్వాన్ని జనసేన రద్దు చేసింది. నిజానిజాలు తేలే వరకు పార్టీకి దూరంగా ఉండాలంటూ లేఖ విడుదల చేసింది.